చిన్నారుల ఎదుగుదలకు, వారి సంపూర్ణ ఆరోగ్యం కోసం, సర్వతోముఖాభివృద్ధి కోసం అంగన్వాడీ కేంద్రాలు చేయూతనందిస్తున్నాయి. తల్లి గర్భంలో ఉన్నప్పటి నుండి వెయ్యి రోజుల పాటు వారి ఎదుగుదల కోసం, ఆ తర్వాత ఐదు సంవత్సరాల వరకు కూడా వారిని అన్ని విధాలా తీర్చిదిద్దటంలో అంగన్వాడీ కేంద్రాల పాత్ర గణనీయమైనది. వనపర్తి జిల్లాలో అంగన్వాడీ కేంద్రాల ద్వారా చిన్నారుల వికాసానికి తీసుకుంటున్న చర్యలపై దూరదర్శన్ ప్రత్యేక కథనం.
వనపర్తి జిల్లాలో మొత్తం ఐదు వందల ఎనభై తొమ్మిది అంగన్వాడీ కేంద్రాల ద్వారా ఏడు మాసాల నుండి ఐదు సంవత్సరాల వయసు వరకు ముప్పై నాలుగు వేల ఐదు వందల డెబ్బై మంది చిన్నారులు లబ్ధి పొందుతున్నారు. అలాగే మూడు వేల ఐదు వందల డెబ్బై మూడు మంది గర్భిణీలు, మూడు వేల నాలుగు వందల తొంభై ఆరు మంది బాలింతలు అంగన్వాడీ కేంద్రాల ద్వారా పౌష్టికాహారం తీసుకుంటున్నారు. ఏడు నెలల నుండి మూడు సంవత్సరాల వరకు బాలామృతంతో పాటు గుడ్లు, మూడు నుంచి ఆరు సంవత్సరాల వరకు ఒక పూట సంపూర్ణ భోజనం అందిస్తున్నారు. వారితో పాటు గర్భిణీలు, బాలింతలకు కూడా పౌష్టికాహారం అందజేస్తున్నారు. బరువు తక్కువగా ఉన్న వారిని గుర్తించి వారికి అదనపు ఆహారం అందిస్తున్నారు. దీంతో పాటు చిన్నారుల శారీరక, మానసిక వికాసం కోసం ఆటపాటల ద్వారా, ప్రీ స్కూల్ కోసం ప్రత్యేకంగా ముద్రించిన పుస్తకాల ద్వారా, వర్క్ బుక్కుల ద్వారా వారిలో నైపుణ్యాలను పెంచేందుకు అంగన్వాడీల ద్వారా కృషి జరుగుతోంది. ఎంతో ఖర్చు చేసి ప్రైవేట్ ఫ్రీ స్కూల్స్ అలాగే ప్లే స్కూల్స్లో చేర్పించేవారు అలాంటి సౌకర్యాలన్నీ నేడు అంగన్వాడీల ద్వారా పొందవచ్చు. ముందుగా అంగన్వాడీ టీచర్లను పాఠాలు బోధించేందుకు టీశాట్ ద్వారా, ఇతర శిక్షణల ద్వారా ఎప్పటికప్పుడు సంసిద్ధం చేస్తున్నారు. ఎల్కేజీ, యూకేజీ చదువుతున్న పిల్లలకు ప్రత్యేక పుస్తకాల ద్వారా, వర్క్ బుక్స్ ద్వారా విద్యాబోధన జరుగుతోంది. ముఖ్యంగా ఆంగ్ల భాషను పరిచయం చేయటం, పరిసరాల పట్ల అవగాహన కల్పించడం, మానసిక వికాసానికి అవసరమైన యాక్టివిటీస్ చేయించడం, వారు చదివిన విధానంపై ప్రోగ్రెస్ రిపోర్టు తయారు చేసి తల్లులకు అందజేయటం వంటి చర్యలతో అంగన్వాడీ కేంద్రాల్లో చిన్నారులను తీర్చిదిద్దుతున్నట్లు వనపర్తి జిల్లా సంక్షేమాధికారి పుష్పలత దూరదర్శన్కు తెలియజేశారు. అంగన్వాడీల్లో లభించే సేవలను వినియోగించుకోవాల్సిందిగా ఆమె సూచించారు.
గర్భంతో ఉన్న తల్లి, బాలింత, తర్వాత ఆరు నెలల నుంచి మూడు సంవత్సరాల పిల్లలు మరియు మూడు నెలల నుంచి ఐదు సంవత్సరాల పిల్లల వరకు పౌష్టికాహారం అందజేయబడుతుంది. మొదటి వెయ్యి రోజులు అంటే తల్లి గర్భంతో ఉన్నప్పటి నుంచి ఆ బాబుకి రెండు సంవత్సరాలు నిండేంత వరకు చూసుకుంటే వెయ్యి రోజులు అనేది కవర్ అవుతుంది. ఎందుకు ఆ వెయ్యి రోజులు అంటే ఈ వెయ్యి రోజులలో పడే ఒక బలమైన ఆరోగ్యకరమైన పునాది అనేది ఆ అబ్బాయి లేదా అమ్మాయి పూర్తి స్థాయికి ఎదగడానికి చాలా దోహదపడుతుంది. రెండో ముఖ్యమైన అంశం మేము చేసేది ఏంటిదంటే ప్రీ స్కూల్. ప్రీ స్కూల్ అంటే ఏంటి అంటే మనం బయట నర్సరీలో ప్రైవేట్లో ఎట్లయితే యూకేజీ, ఎల్కేజీ అని నడుస్తాయో అదేవిధంగా అంగన్వాడీలో కూడా ప్రీ స్కూల్ కార్యక్రమాలు రూపొందించబడ్డాయి. దీనికి కూడా సంవత్సరానికి సరిపడా సిలబస్ ఉంటుంది. అదేవిధంగా నెలకి ఒకసారి సిలబస్ ఏ విధంగా చేయాలి అనే ట్రైనింగ్ ఉంటుంది. ప్రతిరోజు టీశాట్లో ఈరోజు కార్యక్రమం ఏంటి అనే ప్రసారం ఉంటుంది అంగన్వాడీ టీచర్లకి. అదంతా చూసుకొని వాళ్ళు అంగన్వాడీలో పిల్లలకి చేయిస్తుంటారు. దాని.
ప్రైవేట్లో ప్లేవే స్కూళ్లకు ధీటుగా అంగన్వాడీ కేంద్రాలలో నేడు విద్యా విధానాన్ని తీసుకురావడం, వారికి ఆటపాటల ద్వారా విద్యాబోధన చేయడం వంటివి జరుగుతున్నాయి. అంతేకాకుండా ఎల్కేజీ, యూకేజీ కోసం ప్రత్యేకమైన పుస్తకాలను వారికి తయారు చేసి వాటి ద్వారా ప్రత్యేకమైనటువంటి బోధన చేస్తున్నారు. ఇవి రేపు భవిష్యత్తులో ఈ అంగన్వాడీ కేంద్రాలకు పిల్లలను పంపే వారి సంఖ్య గణనీయంగా పెరిగే అవకాశం ఉంది. బాలస్వామి మల్యాల, దూరదర్శన్ ప్రతినిధి, వనపర్తి జిల్లా.